హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. తప్పు జరిగిందని తెలుసు, అది తన వల్లే అని తెలుసు. అయినా బుకాయింపు, పోలీసుల మీద తప్పు బదలాయింపు. మొత్తానికి పోలీసులు విషయం మొత్తం చెప్పేశారు, సమాజానికి మొత్తం తప్పెవరిదో చూపించేశారు. ఇప్పుడు బట్టబయలైంది అల్లు అర్జున్ విషయం. ఇప్పుడు అల్లు అర్జున్ ఏం చేయబోతున్నారు, అతనుకున్న ఆప్షన్స్ ఏంటి, అల్లు అర్జున్ ఫ్యూచర్ ఏంటి, అతను బెయిల్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉందా, అతని విషయంలో అతను రక్షించడానికి సినిమా ఇండస్ట్రీ నుంచి ఎవరైనా పెద్దలు ఎంటర్ అయ్యే అవకాశం ఉందా, ఈ విషయాలన్నీ చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సినీ రాజకీయ సామాజిక విశ్లేషకులు చంద్ర శ్రీనివాసరావు గారు. సార్ నమస్కారం.
నమస్కారం
సార్. అల్లు అర్జున్ తన యాటిట్యూడ్ పాయింట్ ఆఫ్ వ్యూ మీద సమాజంలో పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి, ఎలా చూడాలి?
తప్పు జరిగిపోయింది అతని వల్లేనే. తను తప్పు కప్పిపుచ్చుకోవడానికి కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆయన బ్లండర్ మిస్టేక్ ఎక్కడ జరిగిందంటే, రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో అక్బరుద్దీన్ ఓవైసీ అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పారు. ఆయన వల్లే జరిగింది ఇది అని చెప్పారు. పోలీసులు చెప్పినా కానీ మనిషి బయట చనిపోయిందన్నా కానీ వెళ్ళలేదు. చివరికి డీసీపీ ఎంటర్ అయ్యేతలకి అప్పుడు పంపించాల్సి వచ్చింది. ఆ సమయం 11:30 నుంచి 12 వరకు మా దగ్గర ఎవిడెన్స్ ఉన్నది. ఇది తప్పు జరిగింది ఆయన వల్ల. ఆయనకి ఏమన్నా చేయి తగిలిందా, చేయి దెబ్బ తగిలిందా, కాలా ఏదన్నా పాడైపోయిందని ఆ రోజు అన్నమాట వాస్తవం అసెంబ్లీ. దానికి వెనువెంటనే కౌంటర్గా ఆ ప్రెస్ మీట్ పెట్టడమే పెద్ద తప్పు.
మధ్యంతర బెయిల్లో ఉన్న వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టకూడదు కానీ పెట్టాడు.
పెట్టకూడదు. ఇంటీరియం బెయిల్ మీద ఉన్నాడు, నువ్వు మాట్లాడకూడదు, నేను ఆఫ్లో ఉన్నానని చెప్పి అన్నాడు. నన్ను నా క్యారెక్టర్ని బదనాం చేస్తున్నారన్నారు. ఎవరు చేశారు? ప్రజల్లో ఉన్నది. ప్రజలు is the custodian of the Telangana people Revanth Reddy గారు.
అది కూడా అసెంబ్లీ లోపల.
అసెంబ్లీలో అడిగినందుకు ఒక ప్రతిపక్ష నేతగా అడిగిన దానికి సమాధానం చెప్పాడు. తప్పంతా అల్లు అర్జున్ అని చెప్పాడు. దాన్ని గౌరవంగా నువ్వు చూసుకోవాల్సింది పోయి కోర్టులో ఉన్నప్పుడు ఇంటీరియం బెయిల్ మీద మీరు ఉన్నారు, మధ్యంతరం పూర్తి కాలం బెయిల్ కూడా కాదు అది, ఇంటీరియం బెయిల్ మీద ఉన్నారు. ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారినే మీరు ప్రశ్నించినట్టు, పోలీసు యంత్రాంగాన్ని సవాల్ చేసినట్టు నాకు ఎవరు చెప్పలేదంటాం. మరి పోలీసులు కూడా హర్ట్ అయ్యారు కదా. వెను వెంటనే నిన్న జరిగిన పరిణామాలు మీకు తెలియని కాదు.
<laughs>
సిపి ఆనంద్ కమిషనర్గా మంచి పేరున్న వ్యక్తి, తప్పంతా అల్లు అర్జున్ మనిషి చావుకని చెప్పి వాళ్ళు ఆరోపించారు.
అవును, పోలీసులు పాపం చాలా ప్రయత్నం చేశారు సార్ వాళ్ళు బతికించడానికి.
సార్, అక్కడ ఉన్న స్టేషన్ హౌస్ ఆఫీసర్ పోయి స్వయంగా నేను చెప్పానని వాంగ్మూలం ఇచ్చాడు.
అవును అవును.
రెండు, రాజు నాయక్ అని సిఏ సార్ 15 రోజుల నుంచి ఆమెను కాపాడలేకపోయానని నాకు నిద్రపడతలేదన్నాడు. పాపం కళ్ళమని నీళ్ళు పెట్టుకున్నాడు. వీళ్ళంతా సాక్షాత్తు కమిషనర్ ముందు మిగతా ఆఫీసర్స్, ఐపీఎస్ ఆఫీసర్స్ ఉన్నారు. వాళ్ళు చెప్పారు తప్పంతా అల్లు అర్జున్ అని చెప్పారు. బయటకు వచ్చి మనిషి చనిపోయిందని తెలిసి కూడా అభివాదాలు చేస్తా వెళ్ళాడు. దీని అంతే కారణం అని ఎవిడెన్స్ చూపించారు సమాజానికి. సరే, ఆ తర్వాత జరిగిన పరిణామాలు మనకు తెలుసు. ఈ సిచ్యువేషన్లో ఇంకోటి జితేంద్ర గారు కూడా చెప్పారు, డీజీపీ, మాకు హీరోలైనా ఎవరైనా ఒకటే, పరిస్థితులను బట్టి వెళ్ళాలి, చట్టాన్ని తన చేతులు తీసుకుంటే ఎవరైనా ఒకటే అని చెప్పేసి చాలా కఠినంగా ఉన్నారు. కాబట్టి ఈ విషయంలో తెలంగాణ ప్రభుత్వానికి కావచ్చు, పోలీస్ యంత్రాంగాన్ని కావచ్చు, తెలంగాణ ముఖ్యమంత్రిది ఎవరిది తప్పులేదు. అల్లు అర్జున్ గారు ఎక్కడ తగ్గాలో ఆయనకు తెలియదు, ఎక్కడ ఏం మాట్లాడాలో ఆయనకు తెలియదు. ఈ పరిణామాల వల్ల స్వయంకృతాపరాధంతో
అంటే సినిమాలో తగ్గేదేలే అని హీరో చెప్పిందే వేదం అన్నట్టు నడిచిద్ది, కానీ బయట సమాజంలో కూడా అది నడిచిద్ది అంటే
అది రియల్ సినిమా సార్. రియల్ హీరోల్లో రియల్ సినిమా ఎట్లా ఉండాలి, సమాజాన్ని బట్టి మనం వెళ్ళాలి తప్పితే మనం ఏమి అతీతులేం కాదు.
అవును.
ఇక ఆ పాయింట్ ఆఫ్ వ్యూ అది జరిగింది. ఇప్పుడు ఏం జరగబోతుంది అనేది ప్రశ్న. ఇంటీరియం వాళ్ళ పోలీసులంతా కూడా ఎవిడెన్స్ కలెక్ట్ చేశారు, 10,000 వీడియోలు చూశారు. అంటే చూసుకోండి మీరు ఎంత టైం కేటాయించారు. ఈయన బుకాయిస్తున్నారు కదా నా తప్పు లేదని, పోలీసులదే తప్పు అంటున్నారు కదా, పర్మిషన్ ఉందని చెప్తున్నారు కదా, పర్మిషన్ లేదని కూడా ఎవిడెన్స్ చూపించారు కదా వాళ్ళు. మేము రావద్దని చెప్పినా వచ్చారు, చెప్పినా వెళ్ళలేదు. రేవతి మృతికి కారణం ఎవరు అన్నారు. సాక్షాత్తు గౌడు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు కూడా చెప్పాడు చావుకు కారణం అని చెప్పి. చివరి కోమటిరెడ్డి సినిమా ఫోటోగ్రఫీ మంత్రి కూడా 21 లక్షలు వాళ్ళ బిడ్డతో పాటు 20 లక్షలు ఇచ్చి వాళ్ళ బిడ్డ పేరు మీదుగా మీకు ప్రభుత్వం సహకరిస్తామని చెప్పారు శ్రీతేజకి.
అవును.
వాళ్ళు అతను కూడా చెప్పాడు ఈ మృతికి కారణం అల్లు అర్జున్ అని చెప్పి. ఈ పరిణామాల రీత్యా ప్రభుత్వం అంతా ఒకటైంది, పోలీసులు అంతా ఒకటయ్యారు. కార్తీక్ గారు, పోలీసులు అనేది మీకు నాకు రక్షకులుగా ఉంటారు. పోలీసులకి ఏమి కక్షలు కార్పణ్యాలు ఉండవు, వాళ్ళు లా ప్రకారం వెళ్తారు. ఎఫ్ఐఆర్ అనేది ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్లు ఏమున్నదో అదే చూస్తారు. కాబట్టి వాళ్ళంతా ఎవిడెన్స్ నేను బహిరంగ సమాజానికి తెలియజేశారు. కాబట్టి అక్కడ కూడా మళ్ళీ అల్లు అర్జున్ గారు ఇంకోసారి బుక్ అయ్యారు. ఇప్పుడు జరగబోయేది ఏందనేది అందరి మధ్యలో ప్రశ్న. ఇంటీరియర్ బెయిల్ రద్దు చేయమని ఇప్పుడు తెలంగాణ పోలీసులు హైకోర్టుకి వెళ్ళారు. ఏం జరుగుతుందో సాయంత్రానికి ఇంటీరియర్ బెయిల్ కనుక రద్దు అయితే డెఫినెట్గా ఆయన్ని జైలుకి పంపించే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన చట్టానికి కావాల్సింది ఏంది? సాక్ష్యాలు. సాక్ష్యాలు సఫిషియెంట్గా సేకరించారు.
అవును.
10,000 వీడియోలు, 12 నిమిషాలు వాళ్ళు డాక్యుమెంటరీ చూపించారు. ఇది ఛానల్లో ఉన్నది ఎవిడెన్సు, ఆయన అప్లై చేసింది, కుటుంబాన్ని రావద్దని వీళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది, ఇక్కడ తప్పు ఎవరిది అనేది చూస్తే ఏ విధంగా చూసుకున్నా అల్లు అర్జున్ వాళ్ళ టీం బేస్ కనపడుతుంది.
ఇంకోవైపు అల్లు అర్జున్ లాబింగ్ మొదలుపెట్టాడు పోలీసులతోటి లేదా ప్రభుత్వంతో, తప్పైంది క్షమించండి, ఇక జరిగిపోయింది అది జరిగిపోయింది అని చెప్పేసి లాబింగ్ మొదలు పెట్టాడని నడుస్తుంది చర్చ.
ఇక్కడ
ఆ లాబింగ్కి లొంగే అవకాశం ఉందా ప్రభుత్వం?
లేదండి, ఒకటే మాట మీద ఉన్నారు వాళ్ళు. వాళ్ళు లా ప్రకారం వాళ్ళు వెళ్తున్నారు. ఇక్కడ ఈ విపత్కరమైన పరిస్థితుల్లో నుంచి బయటపడాలంటే ఇద్దరే ఇద్దరు ఉన్నారు. ఒకటి మెగాస్టార్ చిరంజీవి గారు, రెండు ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎం Pawan kalyan.
వాళ్ళు ఏలు పెట్టే అవకాశం ఉందా అల్లు అర్జున్ రక్షించడం కోసం?
అంటే ఈ సినిమా ఇండస్ట్రీ ఇది ఒక్క అల్లు అర్జున్ది కాదు, ఆయన పరామర్శించడానికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా బుక్ అయ్యారు దీంట్లో.
అవును. అవును.
పాప అది కాపాడుకోవాల్సిన బాధ్యత వాళ్ళది. వాళ్ళందరూ పోయి ఈ ప్రముఖ నిర్మాతలుగా భావించే వాళ్ళు కావచ్చు, దర్శకులు కావచ్చు, అందరూ వెళ్ళి ఎవరిని కలవాలి? సినిమా ఇండస్ట్రీ పెద్ద ఎవరు ఇక్కడ? చిరంజీవి గారిని కలవాలి. కలిస్తే కూర్చోబెట్టి, ఎందుకంటే ఆయన రేవంత్ రెడ్డి గారు కూడా సగర్వంగా గౌరవించారు, వేరే రాష్ట్రం అని భావించలే.
అవును.
అక్కడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి సత్కరించిపోయినా పద్మవిభూషణ్ వచ్చితే శిల్పకళా వేదికలో ప్రభుత్వం తరపున అఫీషియల్గా సత్కరించారు.
అవును.
అంటే ఎవరిని? చిరంజీవి గారిని.
చిరంజీవి వాళ్ళిద్దరి మధ్య మంచి సంబంధాలు ఉన్నాయి.
చిరంజీవి గారు కొంత సఖ్యత ఉంది.
రేవంత్ రెడ్డి ఒకటి కోరాడో లేదో డ్రగ్స్ మీద సినిమా ఇండస్ట్రీ స్పందించారు, వెంటనే చిరంజీవి గారు స్పందించారు.
ఫస్ట్ ఇచ్చింది వీడియో ఆయనే కాబట్టి ఆయనతో పాటు Pawan kalyan గారికి కూడా మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి.
అవును.
ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం ఈ రెండు రాష్ట్రాల తెలుగు పరిశ్రమ ఉండాలన్నా, ఈ విపత్కరమైన పరిస్థితి నుంచి బయటపడాలన్నా ఒకే ఒక వ్యక్తి ఇక్కడ చిరంజీవి గారు, అక్కడ Pawan kalyan గారు.
ఇప్పుడు
ఈ ఇరువురు ఎంటర్ అయితే తప్పితే ఈ సమస్యకి పరిష్కారం దొరకదు, డౌటే లేదు. నేను నాలాగే ఉంటానంటే డెఫినెట్గా ఆయన జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. భవిష్యత్తులో కూడా ఆయన కెరీర్ 42 సంవత్సరాలే ఇక ఆగిపోయే పరిస్థితి ఉంటుంది. మరి ఇన్నాళ్ళు కార్తీక్ గారు ఆయన వెనకున్న ఆర్మీ ఏమైంది? ఆయన వెనుకున్న పిఆర్ టీం ఏమైపోయింది? ఆయన వెనకున్న బాడీగార్డ్ బౌన్సర్స్ ఏమైపోయారు?
<laughs> బౌన్సర్లు ఏమయ్యారు? అవును.
బౌన్సర్ కూడా సిటీ కమిషనర్ తాట తీస్తానని చెప్పాడు.
అవును.
మీరు పోలీసుల్ని ఆపుతున్నారంటే తాట తీస్తానని చెప్పాడు. బౌన్సర్లు కూడా హెచ్చరిక జారీ చేశారు.
అసలు పోలీసులు ఆపడం ఏంది సార్ బౌన్సర్లు?
అది మరి దారుణంగా ఉంది. అంటే బౌన్సర్లు ఏమైనా మిమ్మల్ని కాపాడారంటే ఎవరు కాపాడలేరు సార్. 300 కోట్లు సినిమా మొత్తం దేశం అంతా హిట్ అయినా ఏపీ తెలంగాణలో పరిస్థితి ఎందుకు కలెక్షన్స్ నిల్లైనాయి?
అవును.
కేవలం స్వయంకృత అపరాధం, యాటిట్యూడ్ పాయింట్ ఆఫ్ వ్యూ.
అవును.
మరి తండ్రి కూడా చెప్పలేకపోయాడా? ఈయనే ఇద్ద మీరు 3.5 దశాబ్దాల నుంచి 3 జనరేషన్స్ అన్నారు. మరి 3 జనరేషన్స్ ఎవరి ద్వారా మీరు వెళ్ళారు? 22 సంవత్సరాల నుంచి కష్టపడి ఇమేజ్ బిల్డప్ చేసుకున్నారన్నారు. ఓకే, మరి కష్టపడి బిల్డప్ చేసుకుంటే ఈరోజు ఈ విపత్కర పరిస్థితికి ఏ హీరోకి రాలేదు, మీకే ఎందుకు వచ్చింది? మీరే ఎందుకు నిత్యం? ఈ సందర్భంలో ఏంటంటే ఈ సిచ్యువేషన్స్లో అక్కడ యూనివర్సిటీకి సంబంధించిన స్టూడెంట్స్ ఇంటి మీద దాడి చేయటం అవన్నీ కూడా మనం ఖండించాల్సిన అంశం.
కానీ అవును, వ్యక్తిగత దాడిని ప్రజాస్వామ్యబద్ధంగా మనం ఖండించాలి.
ఎందుకంటే ఏదన్నా ఉంటే తప్పు జరిగింది, దాని ప్రకారం విచారిస్తారు, శిక్ష అంతే తప్పితే భౌతిక దాడులు అనేది తను చేసుకుంది.
చట్టం తన పని తను చేసుకునేవాళ్ళు తప్ప చట్టం ఎవరి చేతిలో తీసుకోకూడదు.
రేవంత్ రెడ్డి గారు ఎవరు చెప్పారు? రేవంత్ రెడ్డి గారు కూడా దాన్ని ఇమ్మీడియట్గా స్పందించాడు. అది కూడా మనం ఆహ్వానించదగ్గ పరిణామంగా మనం భావించాలి. ఏదైనా కానీ ఇండస్ట్రీకి మంచి రోజులు రావాలంటే ఈ విపత్కరమైన పరిస్థితి నుంచి నిర్మాతలు వందల కోట్లు పెట్టుబడి పెట్టేవాళ్ళు, వాళ్ళు దర్శకులు, మిగతా యంత్రాంగం, సీనియర్స్ అనుకో చెప్పుకునే వాళ్ళు,
ఇప్పుడు ఈ ప్రభావం నెక్స్ట్ రామ్ చరణ్ సినిమా మీద కూడా పడబోతుందని,
అదేం ఉండదండి. ఇక్కడ రామ్ చరణ్ సినిమా నిన్న టికెట్ రేట్లో ఇప్పుడు ఆ బెనిఫిట్ ఉండదు.
అంటే టికెట్ రేట్ కానీ ప్రీవియస్ షోలు.
బెనిఫిట్ షోలో వాళ్ళు ఏం అడిగే పరిస్థితి ఏమో వాళ్ళు కూడా లేరు. వాళ్ళు 400 కోట్లు పెట్టి సినిమా తీశారు. కలెక్షన్స్ సినిమా బాగుంటే ఎవరైనా good movie, feel good movie అంటే అవార్డులే పరమావధిగా మిగతా సినిమాలన్నీ దాటిపోయి నేనే నెంబర్ 1 అని ఇదిలో వెళ్ళినప్పుడు ఈ కష్టాలు ఎదురవుతాయి.
అదే.
ఇప్పుడు సచిన్ ఎలానో, సచిన్ మీకు తెలుసు కదా, క్రికెట్కి సచిన్ ఎలానో, సినిమా ఇండస్ట్రీ శంకర్ అంటాడు.
అవును.
శంకర్ స్ట్రైట్ మూవీ ఇది. అతను కూడా చాలా ప్రెస్టేజ్గా తీసుకున్నాడు. ఎందుకంటే ప్రభుత్వ ఆఫీసర్కి, ఐఏఎస్కి, పొలిటీషియన్స్కి ఎలా ఉంటుందని చూపించబోతున్నాడు. డల్లాస్లో ఎప్పుడు లేని విధంగా జనం చూసారా, వేలాది మంది జనం వచ్చారు. విపరీతమైన ఇదైంది ఈ సినిమా.
అవును.
సుకుమార్ అయితే నెక్స్ట్ జాతీయ అవార్డు రాబోతుంది. అటువంటి అద్వితీయమైన నటన చూపించాడని చెప్పి సాక్షాత్ సుకుమార్ చీఫ్ గెస్ట్కి వెళ్ళాడు దీనికి డల్లాస్.
<laughs>
ఆయనే చెప్పాడంటే ఇక దీన్ని బట్టి ఈ సినిమాకి దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదు. కలెక్షన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కలెక్షన్స్ పరమావధి కదా సార్, మంచి సినిమా తీసామని ప్రజల్లో మనల్ని పొందాలి, డబ్బు కాదు. ప్రజలు తండ్రికి తగ్గ తనయుడిగా ఆయన ఎమర్జ్ అవుతున్నాడు. అది మనం వెయిట్ చేయాలి, చూడాలి. అది జనవరి 10 రిలీజ్ కాబోతుంది కాబట్టి.
Thanks.